Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం మహారాష్ట్రలో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 30వ తారీఖు 6వ నెల 2024 సంవత్సరం. ఇంక ఇక్కడ మహారాష్ట్రలో 4 మార్కెట్లు అయితే తీసుకున్నాము ఈరోజు. పూణే మార్కెట్ వచ్చేసి 300 రూపాయల నుంచి 900 రూపాయల దాకా జరుగుతుంది మార్కెట్. టాప్ ధర 300 rupees to 900 rupees Pune market, 20 కేజీల బాక్సు. రహతా మార్కెట్ వచ్చేసి 300 రూపాయల నుంచి 1100 రూపాయలు, 300 rupees to 1100 rupees Rahata market. Narayangaon వచ్చేసి 400 రూపాయల నుంచి 1000 రూపాయలు, 20 కేజీల బాక్సు నారాయణగాంలో. నాసిక్లో వచ్చేసి 300 రూపాయల నుంచి 1100 రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్తాం జరుగుతుంది. మహారాష్ట్రలో మ్యాక్సిమం అయితే టాప్ ధరలో 900 పైనే నడుస్తున్న 20 కేజీల బాక్సు 300తో స్టార్ట్ అవుతుంది, 900. ఇంకా అక్కడక్కడ 1-2 మార్కెట్లు 1000, 1050, 1100 నడుస్తుంది 20 కేజీల బాక్సు మహారాష్ట్రలో.